Hello friends, welcome back to our channel. భారత్తో శతాబ్దాల అనుబంధాన్ని పక్కన పెట్టి హిమాలయ రాజ్యం నేపాల్ ఇటీవల కాలంలో రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. భారత భూభాగాలతో నాలుగేళ్ల కిందట నేపాల్ కొత్త మ్యాప్ను రూపొందించడం వివాదాస్పదమైంది. తాజాగా తమ దేశ కరెన్సీ నోటుపై ఆ వివాదాస్పద మ్యాప్ను ముద్రించాలని నేపాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నేపాల్ కరెన్సీలోని వంద రూపాయల నోటుపై పాత మ్యాప్ స్థానంలో కొత్త మ్యాప్ను వినియోగించాలని ఆ దేశ ప్రధాన అధ్యక్షత ఆ దేశ ప్రధాని అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో తీర్మానించారు. మన భూభాగాలు తమవిగా పేర్కొంటూ నేపాల్ విడుదల చేసిన రాజకీయ మ్యాప్పై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. వివాదానికి తెరతీసి భారత్తో చెలగాటమాడేందుకు ప్రయత్నిస్తోందనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. పలు విషయాల్లో భారత్కు వ్యతిరేకంగా నేపాల్ వ్యవహరిస్తోంది. తాజా నిర్ణయంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను పెంచే ప్రయత్నం చేస్తోందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఉత్తరాఖండ్లోని లిపులేఖ్, లింపియాధుర, కాలాపానీలతో నేపాల్ కొత్త మ్యాప్ రూపొందించింది. ఈ మూడు ప్రాంతాలు తమవేనంటూ నేపాల్ కొన్నేళ్లుగా వాదిస్తోంది. కొత్త మ్యాప్తో వంద రూపాయల నోటును ముద్రించాలని ప్రధాని అధ్యక్షతన జరిగిన మంత్రి మండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు నేపాల్ సమాచార ప్రసార శాఖ మంత్రి తెలిపారు. కొత్త వంద రూపాయల నోటును రీడిజైన్కు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు. రాజ్యాంగ సవరణ ద్వారా నేపాల్ తన రాజకీయ మ్యాప్లో లిపులేఖ్, లింపియాధుర, కాలాపాని ప్రాంతాలను చేర్చింది. భారత్లోని సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో నేపాల్ పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. ఇటీవలి కాలంలో చైనాతో అంటకాగుతూ భారత్తో కయ్యానికి కాలుదువ్వుతోంది. చేసేందుకు కుట్ర పన్నుతున్నాయని, వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని నేపాల్కు చైనా సూచనలు చేస్తోంది. బీఆర్ఐలో భాగమవుతున్నట్లు రెండు వేల పదిహేడులో కాఠ్మాండు సంతకాలు చేసింది. దాని కింద తమ దేశంలో ముప్పై ఐదు ప్రాజెక్టులు చేపట్టాలని తొలుత భావించింది. తర్వాత ఆ సంఖ్యను తొమ్మిదికి కుదించింది. వాటిలో ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదు. దాంతో తీవ్ర అసహనానికి గురవుతున్న చైనా నేపాల్లోని పోఖ్రా అంతర్జాతీయ విమానాశ్రయంలోని బీఆర్ఐలో భాగంగా చేపట్టిందేనంటూ ప్రచారం చేసుకుంటోంది. నిజానికి బీఆర్ఐపై సంతకాల కంటే ముందే ఆ విమానాశ్రయ నిర్మాణం ప్రారంభమైంది. నేపాల్ అంతర్జాతీయ వాణిజ్యంలో దాదాపు అరవై ఐదు శాతం వాటా ఇండియాదే. డ్రాగన్ వాటా కేవలం పద్నాలుగు శాతం. కాఠ్మాండూతో బీజింగ్ సంబంధాలకు రవాణా సదుపాయాల లేమి ప్రధాన అడ్డంకిగా ఉంది. బీఆర్ఐలో భాగంగా నేపాల్తో అనుసంధానం పెంచుకోవాలని చైనా కోరుకుంటోంది. కాఠ్మాండూను టిబెట్తో కలిపే రైల్వే వ్యవస్థ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తోంది. ఇది అందుబాటులోకి వస్తే ఇండియాపై నేపాల్ ఆధారపడటం గణనీయంగా తగ్గుతుందన్నది చైనా ఆలోచన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.